హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel Yamuna's World. ఈ రోజు మీ అందరికీ కూడా మహాశివరాత్రికి సంబంధించి మీకు కూడా తెలియనటువంటి చాలా విషయాలను ఈ వీడియోలో నేను మీకు తెలియజేయబోతున్నాను. ఎవ్వరు మిస్ అవ్వద్దు. అసలు శివరాత్రి రోజు పడుకోకుండా జాగారం ఎందుకు చేస్తారు? శివుడికి బిల్వ పత్రాలంటే ఎందుకు అంత ఇష్టం? శివరాత్రికి జింకలకి మధ్య ఉన్నటువంటి సంబంధం ఏమిటి? స్కంద పురాణంలోను పద్మ పురాణంలోను ఈ శివరాత్రి గురించి చాలా విషయాలు చెప్పబడ్డాయి. అసలు ఉపవాసం జాగరణ ఎందుకు చేస్తారో కూడా ఈ వీడియోలో మనం తెలుసుకోవచ్చు. అలాగే పార్వతమ్మకి మహాశివుడు ఒక కథను వివరిస్తాడు. ఆ కథ ఏమిటి? అసలు ఈ కథకి శివరాత్రికి సంబంధం ఏమిటి? శివరాత్రి అంటే ఏంటి అసలు అనేది మీకు ఈ వీడియోలో నేను క్లుప్తంగా తెలియజేస్తూ ఉన్నాను. మీ అందరికీ కూడా వీడియో చాలా చాలా యూజ్ అవుతుంది. మొదటిసారి ఎవరైతే మన ఛానల్ ని చూస్తూ ఉన్నారో వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు చేసే ఒక లైక్ నాకు చాలా సపోర్టివ్ గా అనిపిస్తుంది. మరి కొంతమందికి వీడియో రీచ్ అవుతుంది కూడా. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మహాశివరాత్రి శివ పార్వతుల వివాహం జరిగినటువంటి రోజు. పార్వతీదేవి ఒకసారి మహాశివునికి ఇలా అడుగుతుంది, మహాదేవ, మీకు నిష్ఠతో వ్రతం చేస్తే ఏమవుతుంది అని పార్వతీదేవి అడుగుతుంది. అడిగినప్పుడు శివుడు, ఓ దేవి, మీకు ఒక చిన్న కథను చెప్తాను వినమని అంటారు. అప్పుడు మహాశివుడు కథ చెప్పడం ప్రారంభిస్తాడు. ఒక కొండ ప్రాంతంలో వేటగాడు ఉండేవాడు. రోజు అడవికి వెళ్లి జంతువులను చంపి తన కుటుంబానికి ఆహారం తీసుకువెళ్లేవాడు. ఒకరోజు ఒక జంతువు కూడా కనిపించదు. ఖాళీ చేతులతో ఇంటికి వెళ్తున్న ఆ వేటగాడికి ఒక నీటి కొలను కనిపిస్తుంది. ఆ కొలనులో నీరు త్రాగడానికి ఏదో ఒక జంతువు వస్తదని అక్కడే ఉన్న చెట్టు మీద కూర్చొని ఎదురు చూస్తా ఎదురు చూస్తూ ఈ వేటగాడు ఉంటాడు. రాత్రి కావడంతో చలికి వణుకుతూ శివ శివ అని తన ఊతపదం అనుకుంటూ ఉన్నాడు. తనకి తెలియకుండానే ఊతపదంగా శివ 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 అని చలికి వణుకుతూ అనుకుంటూ ఉంటాడనమాట. చెట్టుపై నుంచి జంతువులు కనిపించడానికి అడ్డుగా ఉన్న ఆకుల కొమ్మలను తెంపి కిందకు పడేస్తూ ఎదురు చూస్తూ ఉంటాడు. ఈలోపు ఒక ఆడ జింక వచ్చింది. జింక వైపు బాణం ఎక్కు పెట్టేసరికి ఆ జింక మానవ గొంతులో మాట్లాడడం మొదలుపెట్టింది. తనని చంపకుండా విడిచిపెట్టమని, ఏ జంతువు రాకపోతే నేనే తిరిగి వస్తాను అని వేటగాడిని అడగగా మాట్లాడుతున్న జింకను చూసి అతను ఆశ్చర్యపోయి వదిలేశాడు. రాత్రి నిద్ర మానుకొని ఇంకొక జంతువు కోసం ఎదురు చూస్తూ ఉండగా ఇంకొక జింక వచ్చింది. దాని మీద విల్లు ఎక్కు పెట్టేసరికి నా ఒంట్లో మాంసం అస్సలు లేదు, నేను చాలా బలహీనంగా ఉన్నాను, నన్ను చంపినా మీకు ఉపయోగపడను, నీకు ఆహారం దొరకకపోతే నేనే వస్తాను, నన్నే చంపు, అప్పుడు నేను విడిచిపెట్టమని అడగను అని చెప్తుంది. మళ్ళీ వేటగాడి మనసు మారి ఈ జింకను కూడా వదిలేస్తాడు. అర్ధరాత్రి ఆకలితో ఉన్న వేటగాడికి ఇంకొక జింక కనిపించి దానిని చంపుదామని ప్రయత్నిస్తూ ఉండగా ఆ జింక, ఓ స్వామి, నేను గర్భంతో ఉన్నాను, నా ఇంటికి వెళ్ళి ప్రసవించి తిరిగి వచ్చేస్తాను అని మాట ఇస్తుంది. తల్లి ఆవేదన చూసి తనని కూడా వదిలేస్తాడు ఈ వేటగాడు. చివరిగా ఒక మగ జింక వచ్చి ఇటువైపు ఆడజింకలు వచ్చాయా అని అడుగుతుంది. వచ్చారు, కానీ మీరు ఎలా మాట్లాడుతున్నారు, ఎవరు మీరంతా అని అడగగా, నేను హిరణ్యాక్షుడను, ఇంతకు ముందు వచ్చిన జింక నా భార్య అప్సరస రంభ. శివుడి పూజని మధ్యలో ఆపి రాక్షసుడైన నన్ను పెళ్లి చేసుకుంది. మా కామవాంఛకి శిక్షగా జింకలా పుట్టామని వేటగాడిని విల్లు చేత చనిపోవాలని రుద్రుడు శపించాడని చెప్తుంది ఆ మగ జింక. నేను నా భార్యని బంధువుల దగ్గర అప్పగించి వచ్చి నీకు ఆహారం అవుతాను అని వెళ్ళిపోతుంది ఈ జింక కూడా. మాట ఇచ్చినట్టే ఆ నాలుగు జింకలు పొద్దున్నే వచ్చి నన్ను చంపు నన్ను చంపు అని వేటగాడికి బ్రతిమలాడుతున్నాయి. వాటి మంచి గుణం చూసి వేటగాడి మనసు చలించిపోతుంది. ఇచ్చిన మాట కోసం పక్క వారిని బ్రతికించడం కోసం చావుకి సిద్ధమయ్యారు. మీరు వెళ్ళిపోయి సంతోషంగా గడపండి అని వేటగాడు చెప్తాడు. అప్పుడు దేవతలు ప్రత్యక్షమయ్యి ఆ వేటగాడికి స్వర్గలోక ప్రాప్తి కల్పిస్తూ జింకలని దీవించి మీరు నక్షత్రాల రూపంలో ఇక నుంచి ప్రకాశిస్తారని, ఆ నక్షత్రాలను కలిపితే మృగశిర అనే రాశిగా ఏర్పడుతుందని చెప్తారు. అదే రోజున మహాశివరాత్రిగా జరుపుకుంటారు. ఆ వేటగాడు ఎందుకు ఇదంతా జరిగింది అని అడుగగా దేవతలు, నువ్వు కూర్చున్నది మారేడు చెట్టు, ఆ చెట్టు క్రింద స్వయంభువుగా వెలిసినటువంటి శివలింగం వెలసి మరుగున పడిపోయింది. నీకు తెలియకుండానే రాత్రంతా ఏమీ తినకుండా ఉన్నావు. శివ శివ అని పలుకుతూ పడుకోకుండా జాగరణ చేస్తున్నట్టుగా ఉండి శివుడికి ఇష్టమైనటువంటి మారేడు ఆకులను లింగంపై పడేటట్టు చేశావు అని చెప్తారు. శివునిచే శపింపబడిన ఆ జింకలకి కూడా నీ దయ వల్ల శాప విమోచనం కలిగిందని చెప్తారు. ఈ కథను శివుడు పార్వతీదేవికి చెప్తూ, తెలిసి చేసినా తెలియక చేసినా మంచి మనసుతో నన్ను పిలిస్తే పలుకుతానని, ఆ మూడు ముఖాలు ఉన్న మారేడు ఆకులు బ్రహ్మ విష్ణు శివ స్వరూపాలని, నేను క్షీరసాగర మదనంలో వచ్చిన విషమును తాగినప్పుడు నా గొంతు నీలంగా మారి మంట పుట్టినప్పుడు ఈ బిల్వ ఆకులు పసరుని తాగి మంట రాకుండా ఆపాను, అందుకే ఈ మారేడు ఆకులు నాకు ఇష్టం అని చెప్తాడు మహాశివుడు పార్వతీదేవితో. మీకు కథ అంతా కూడా అర్థమైందనే అనుకుంటాను. మనం కూడా పురాణాలని కథలుగా కాకుండా లైఫ్ లో మనకి జరిగే వాటితో మనం కంపేర్ చేసుకొని అర్థం చేసుకోగలగాలి. మనం అనుకున్నది జరగకపోయినా కూడా ఓపికతో ఉంటే ఎలా ఉండాలి అనేది ఆ వేటగాడు మనకి నేర్పించాడు ఈ కథ ద్వారా. అలాగే ఇచ్చిన మాట తప్పకూడదు అనేది జింకలు నేర్పించాయి. మీ అందరికీ కూడా పురాణాలలో ఏం ఉంది, శివరాత్రి రోజున మహాశివుడు పార్వతీదేవికి ఏ కథ ద్వారా చెప్పాడు అనేది పూర్తిగా మీకు ఈ వీడియోలో నేను తెలియజేయాలి అనే ఉద్దేశంతో ఈ స్టోరీ చెప్పడం జరిగింది. మీ అందరికీ కూడా మహాశివుని యొక్క అనుగ్రహం తప్పకుండా కలగాలి. శివరాత్రి రోజున ప్రతి ఒక్కరూ జాగరణ ఉండండి, ఉపవాసం చేయండి. సాయంత్రం ఆరు నుంచి ఉదయం ఆరు వరకు కూడా ఆ ఏదైతే ఆ నాలుగు జాముల సమయం ఉందో ఆ నాలుగు జాముల్లో కూడా స్వామివారికి అభిషేకం, రుద్రాభిషేకం, పూజలు, అర్చనలు, బిల్వ దళాలతో పూజలు మొత్తం అన్నింటినీ కూడా నిర్వహించుకోవడానికి ప్రయత్నించండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తుంది మీ యమున. నమస్కారం.